షిఫాన్ శారీస్ అమ్మా. మార్కెట్ లో 180, 190 అమ్ముతున్నారు. ఇప్పుడు 20 డిజైన్స్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి.
జస్ట్ 170 రూపీస్.
ఇప్పుడు pure weightless georgette trending design అంటే పక్కాగా కొనుక్కొని వెళ్తారు.
అండి. రెగ్యులర్ గా చూసే డోలా శారీస్ కాకుండా ఇది different light weight sarees. Official wear గా క్యారీ చేయాలంటే నిజంగా చాలా బాగుంటుంది. Budget range
270 market లో ఎవ్వరు ఇవ్వలేరు. కంచి బోర్డర్ లాగా ఇస్తున్నాడు, ఎక్సలెంట్ గా ఉంటది.
సేమ్ మీనా కాటన్ ఫ్యాబ్రిక్ లాగా అంత స్మూత్నెస్ అయితే ఇస్తాయి. అంటే కనుక
రిటైల్ గా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. మలై కాటన్ మార్కెట్ లో ఎవరు ఇవ్వలేరమ్మా. 330 రూపీస్ అమ్మా.
ఓ జస్ట్ 330.
330.
గా కావాలి అన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
100% కాటన్ బ్లౌజ్ ఉన్న శారీ, ప్యూర్ ఒరిజినల్ ప్యూర్ 100% కాటన్.
కూడా చేంజెస్ అవుతున్నాయి.
మీరు అమ్ముకునే వాళ్ళైనా భయపడాల్సిన అవసరం లేదమ్మా. మళ్ళీ అమ్ముకుని మళ్ళీ వస్తారు, 100% గ్యారంటీ. ఏజ్ వాళ్ళకి కానీ చిన్న ఏజ్ వాళ్ళకి కానీ షిబోరి టైప్ గా చిన్న చిన్న బుట్టి డిజైన్ గా చాలా బాగుంటది. లతల డిజైన్ ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయిందండి.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ business సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Guntur లో ఉన్న Pavan Wholesale ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. మన ఛానల్లో ఫస్ట్ వీడియో కాబట్టి తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి, because నాకైతే చాలా సపోర్టివ్గా అయితే ఉంటుంది. షాప్ అడ్రస్ వచ్చేసరికి Vaishnavi complex shop number 61లో అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు A to Z collection అయితే ఉంటుందండి. శారీ ఫాల్స్ నుంచి లైనింగ్ క్లాత్స్ కానీ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట. కలెక్షన్స్, ప్రైజెస్, మోడల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అది కూడా నేను summer స్పెషల్గా కాటన్ శారీస్, పెట్టుబడులకు పెట్టుకోవడానికి జార్జెట్ శారీస్, అలాంటి శారీస్ అన్నీ మీకు ఈ వీడియోలో అయితే కవర్ చేశాను. ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా తప్పకుండా మాతో అయితే షేర్ చేసుకోండి. సింగిల్ పీస్ కావాలి అన్నా కానీ ఇస్తారనమాట. కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ చూసేద్దాం రండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మనది వచ్చేటప్పటికి మన షాప్ వచ్చేటప్పటికి Pavan wholesale, Vaishnavi complex, Guntur, shop number 61 అమ్మా. మన దగ్గర అన్ని హోల్సేలేనమ్మా. మన దగ్గర ఇదేంటి 170 నుంచి మనకి 1000 దాకా మనకి అన్ని ఐటమ్స్ ఉంటాయి. షిఫాను, జార్జెట్, మళ్ళీ వచ్చేటప్పుడు సాటిన్ బార్డర్ శారీస్, అట్లా రకరకాల ఐటమ్స్ ఉంటాయి. కాటన్ చీరల్లో బెంగాలీ కాటన్ అని, మీనా కాటన్ స్టైల్ అని, అట్లా రకరకాల కాటన్లలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. పెట్టుబడి చీరలు కానీ ఏమైనా కానీ జార్జెట్ చీరలు కానీ అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉన్న షాప్ ఇది. ఒకసారి ఇలా కాటన్ చీరలు సీజన్ కాబట్టి కాటన్ చీరలు చూపిస్తాను. ప్లస్ పెట్టుబడి చీరలు ఉన్నాయి కాబట్టి అందరూ బాగా పెట్టుబడికి బాగా వస్తున్నారమ్మా. ఈ రేటు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు కాబట్టి ఇప్పుడు నేను ఈ చూపిస్తున్నాను. ఇది జస్ట్ శాంపిల్, ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ పైన ఉంటాయి, చూపిస్తాను.
ఓకే అండి.
ఓకే, వచ్చినప్పుడు కస్టమర్ కంపల్సరీ సాటిస్ఫాక్షన్ వెళ్తారు.
ఓకే షూర్ అండి.
ఫస్ట్ ఒకసారి రమ్మనండి.
ఓకే అండి, తప్పకుండా అయితే విజిట్ చేస్తారండి. ఈరోజు స్టార్టింగ్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
స్టార్టింగ్ వచ్చేటప్పటికి 170 రూపీస్ అమ్మా, షిఫాన్ శారీస్.
ఓకే,
ఇళ్ళ దగ్గర పెట్టుబడులకి, గృహప్రవేశాలకి, ధ్వజస్తంభాలకి, పెళ్ళిళ్ళకి అందరికీ కంఫర్టబిలిటీగా ఉండే ఐటమ్ ఇది. అంటే ఇది బేసిక్ అమ్మా. అయినా మీరు వాళ్ళ కస్టమర్ని పెట్టుకునే దాని అమౌంట్ బట్టి ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. సిల్క్ ఐటమ్స్ లోనే ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి. వాళ్ళకి ఏది కావాలంటే అది వచ్చి చూసుకోవచ్చు.
క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఓకే
క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంటది. ఇది ఫస్ట్ వచ్చేటప్పుడు షిఫాన్ శారీస్ అమ్మా. మార్కెట్ లో 180, 190 అమ్ముతున్నారు. మన దగ్గర జస్ట్ 170 రూపీస్ అమ్మా.
ఓకే, ఎవరైనా ఈజీగా business స్టార్ట్ చేసుకోవాలన్నా మంచి ప్రాఫిటబుల్.
పక్కాగా ప్రాఫిటబుల్ ఇది.
ఓకే అండి,
ఓకే, దీంట్లో డార్క్ చార్ట్ ఉంటుంది, లైట్ చార్ట్ ఉంటుంది. ఇట్లా మీకు 20 డిజైన్స్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి. జస్ట్ శాంపిల్ గా కట్టలు తీసి చూపించాను.
వన్ బై వన్ షేర్ చేస్తున్నారండి. వాటిలో కలర్ చార్ట్ మనకి డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అన్ని అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శాంపుల్ గా కొన్ని అయితే షేర్ చేస్తున్నారు. కలర్ చార్ట్ అయితే చూడండి, ఇది ప్రిఫరబుల్ అన్నమాట. చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. డైలీ వేర్ క్యారీ చేయాలన్నా కానీ ఇలాంటి శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇవన్నీ మనకి సేమ్ డిజైన్స్ లో కలర్ చార్ట్ ఎన్ని వస్తాయండి?
8 వస్తాయమ్మా, 8 కలర్స్ వస్తాయి.
ఒక 8 కలర్స్. ఓకే, ఇన్ కేస్ ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలంటే మీరు ఆఫ్ ఆఫ్ అన్నా షేర్ చేస్తారండి?
దీంట్లో లైట్ ఇస్తాం.
ఓకే, కంపల్సరీ 8 తీసుకోవాలని కూడా లేదండి. మీరు ఆఫ్ ఆఫ్ 4 4 పీసెస్ గా కూడా క్యారీ చేసుకోవచ్చు అనమాట. డిజైన్ కి వచ్చి 4 అలా తీసుకోవచ్చు. డిజైన్స్ అనేవి అయితే మనకి చేంజెస్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి లైట్ చార్ట్ చూపించారు, డార్క్ చార్ట్ చూపించారు. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే చేంజెస్ అవుతుంటుంది ప్రతి ప్యాటర్న్ కి. ఇలా బండల్ వైజ్ గా అయితే తీసుకోవచ్చు. ఇన్ కేస్ బండిల్ వైజ్ గా కాదు అని ఆఫ్ ఆఫ్ తీసుకోవాలన్నా కానీ తీసుకోవచ్చు అనమాట. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి జస్ట్ 170 రూపీస్ కి అయితే మనకి షేర్ చేశారు. ఇవన్నీ వాటిలో కలెక్షన్ లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేసాము. చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి అయితే షాప్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
నెక్స్ట్ అమ్మా pure weightless georgette.
Okay
ఇది వచ్చేటప్పటికి బాక్స్ గెటప్ అంతా మార్చేసేస్తే 350, 400 పడుతుందమ్మా. కస్టమర్లకి ఫ్లెక్సిబిలిటీగా ఇవ్వడానికి కోసం మనం రేట్ తగ్గించి తీసుకొచ్చాం. క్వాలిటీ అయితే తగ్గదు, ఓన్లీ డిజైన్ కవర్ ఒకటి, బాక్స్ ఒకటి తగ్గించేటప్పటికి రేట్ కంఫర్టబిలిటీ ఉంటుంది. మనం కావాలంటే ఒక కవర్ ఇవ్వగలుగుతాము. అది దాని మీకు అమ్ముకోవడానికి కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఫోటో ఒకటి రాదు, బాక్స్ ఒకటి రాదు.
ఓకే ఓకే అండి.
ఓకేనమ్మా. ఇది వచ్చేటప్పుడు pure weightless georgette. Number of charts ఉంటాయి. లైట్ చార్ట్ ఉంటుంది, పేస్టల్ చార్ట్ ఉంటుంది, డార్క్ చార్ట్ ఉంటుంది. అట్లా కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఎప్పటికప్పుడు మారుతా ఉంటాయి. మన దగ్గరికి వచ్చేటప్పుడు జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. ఇది బాగా ట్రెండింగ్ డిజైన్.
మన కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకుంటున్నారు ప్రజెంట్ ఇలాంటి శారీస్ ని.
అవునమ్మా,
ఫ్యాబ్రిక్ వచ్చి కూడా మనకి క్యాడ్బరీ అంట చూడండి అండి, స్మూత్ గా చాలాగా బడ్జెట్ ఫ్రెండ్లీ, స్కిన్ ఫ్రెండ్లీ లాగా అయితే ఉంది. ఇవన్నీ వాటిలో కలర్ చార్ట్. ఇంటి దగ్గర ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఎవరైనా న్యూగా స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన Guntur వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది Pavan wholesale.
ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట.
ఇట్లా జస్ట్ శాంపిల్ అమ్మా, 8 కలర్ చార్ట్ వస్తుంది అని చెప్పి చూపించాను.
ఓకే,
ఇట్లానే ఇట్లా లైట్ చార్ట్ వస్తుంది, పేస్టల్ చార్ట్ వస్తుంది, రకరకాలుగా ఫ్లోరల్ చార్ట్ వస్తాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి. మన దగ్గర లేని అంటూ ఉండదమ్మా. ఒక్కసారి వచ్చారంటే పక్కాగా కొనుక్కొని వెళ్తారు, అది పక్కా. ఓకేనమ్మా.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
అది దీని కాస్ట్ కూడా 230 రూపీస్ అమ్మా, ఆఫర్ రేట్.
ఓకే, 230 రూపీస్.
అవునమ్మా.
ఓకే అండి, ఇవన్నీ 230 రూపీస్కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇందా చూసిన ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ కి కొంచెం లిటిల్ బిట్ చేంజ్ ఉంటుంది. సో అందువల్ల ప్రైస్ కూడా కొంచెం అయితే 230కి అయితే ఉంది. మనం ఈజీగా 300కి అయితే అమ్మొచ్చు, because అంత ఫ్యాబ్రిక్ అనేది అయితే స్మూత్ గా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
నెక్స్ట్ వచ్చేటప్పటికమ్మా ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేటప్పటికి మార్కెట్ లో 400 మనిషిని బట్టి అమ్ముతారమ్మా, షాప్ లో ఒక ఇది లేదు. డోలా సిల్క్ అమ్మా. డోలా సిల్క్ అనేది ఫ్యాన్సీగా బాగుంటది, లైట్ వెయిట్ గా ఉంటది, పెట్టుబడికి పెళ్లిళ్ళకి వాటికి గ్రాండ్నెస్ గా ఉంటది. ఇల్లు గృహప్రవేశాలకు కానీ ఎవరైనా కానీ ఇది పెట్టుకుంటే అపీరెన్స్ అనేది క్లాస్ అపీరెన్స్ వస్తుంది. కాస్ట్ చూడగానే శారీ పట్టుకుని చూడగానే 500-600 రూపాయల పైన అబవ్ ఉన్నట్టు, కానీ కాస్ట్ రియల్ గా వచ్చేటప్పటికి అందరికీ ఫ్లెక్సిబిలిటీ ఉన్న రేట్ అమ్మా. ఒకసారి డిజైన్స్ ఉంటాయి, రేటు కూడా రీజనబుల్ గా ఉంటుంది, అన్ని చూపిస్తాను. ఓకేనా.
ఓకే అండి.
ఇది ఫస్ట్ వచ్చేటప్పటికి పేస్టల్ షర్ట్ అమ్మా. ఇది వచ్చేటప్పటికి దీంట్లో ఒక 8 కలర్స్ వస్తాయి. ఇట్లా 8 కలర్స్ చూపిస్తాను.
ఓకే, పటోలా సిల్క్ శారీస్ అండి, డోలా సిల్క్ అని కూడా అంటారు. మనకి ప్రతిదానికి కూడా బ్లౌజెస్ అయితే వస్తాయి. ఇవన్నీ వచ్చేసరికి 2 కలర్ కాంబినేషన్ లో అయితే అవైలబుల్ గా ఉంది. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. మనకి కింద బార్డర్ కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా చాలా లైట్ వెయిట్ శారీ కూడా అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలన్నా కానీ చాలా బాగుంటుందండి.
చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందమ్మా.
అది వచ్చేసరికి పళ్ళు అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుందమ్మా.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కత్ ప్రింట్స్ కూడా వస్తున్నాయండి. ఇవి వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్స్, ఇక్కత్ ప్యాటర్న్స్ అలా అంటారు. 2 సైడ్స్ బార్డర్ అయితే రన్ అవుతుంది ఎలిఫెంట్స్ తో.
ఇట్లా పళ్ళు కూడా హైలైట్ గా వస్తాడమ్మా.
ఓకే, border change.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఇట్లా బుట్టి డిజైన్ ఇస్తాడు, విత్ బార్డర్, హ్యాండ్కి బార్డర్ ఇస్తాడు.
ఓకే అండి,
ఇంత హైఫైగా ఉంది శారీ. రేటు జనరల్ గా ఎవరైనా ఎక్కువ అనుకుంటారు, మన దగ్గరకు వచ్చేటప్పటికి offer rate madam 270 rupees madam.
Just 270.
అవును మేడం, మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు.
ఓకే, చాలా జస్ట్ బడ్జెట్ రేంజ్ 270.
అవునండి, కట్ట కట్ట తీసుకోవాలా. మళ్ళీ కస్టమర్ వచ్చి నాకు ఇయ్యొద్దు అయ్యొద్దు అని లేకుండా కట్ట కట్ట తీసుకోండి. 270 మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరు. 100% 8 పీసెస్ వస్తాయి.
8 పీసెస్ వస్తాయి. అయితే షేర్ చేస్తున్నారు. మనకి సేమ్ ఓపెన్ చేసిన శారీ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా అయితే రన్ అవుతుందండి. Complete 2 colour combinations, colour combinations కూడా చాలా నీట్ ఫినిషింగ్, సూపర్ లుక్ గా అయితే ఉన్నాయి. ఇంకా ఓకే,
ఇంకొకటి చూపిస్తానమ్మా.
ఇదైతే చాలా బాగుందండి. రెగ్యులర్ గా చూసే డోలా శారీస్ కాకుండా ఇది డిఫరెంట్ గా అయితే ఉందన్నమాట.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అమ్మా.
ఓకే, సెల్ఫ్ బుటీస్ లాగా వస్తాయి.
అవునమ్మా, చూడమ్మా ఒకసారి నువ్వు కూడా చూడరు, క్లాత్ ఫీలింగ్ చాలా అంటే చాలా మెత్తదనం, చాలా లైట్ వెయిట్ లో ఉంది.
చాలా లైట్ వెయిట్ కూడా అండి. చాలా లైట్ వెయిట్ శారీస్ అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలంటే నిజంగా చాలా బాగుంటుంది. కలెక్షన్స్ వైజ్ గా ప్రైజెస్ విషయానికి కూడా వచ్చేసరికి జస్ట్ 270 రూపీస్ అంటే చాలా బడ్జెట్ రేంజ్. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. ఇవే కాకుండా multiple designs, multiple colour chart కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఏదైనా కానీ మనం సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. వన్ బై వన్ బండిల్స్ అయితే షేర్ చేస్తున్నారు.
ఇంకా జస్ట్ 3 డిజైన్స్ ఏనమ్మా, ఇంకా 8 డిజైన్స్ ఉంటాయి ఆ పిల్లల్లో.
ఓకే,
నేను ఇక్కడ 3 డే చూపించాను. ఇట్లా బండిల్, ఇది ఒక డిజైన్ ప్యాటర్న్, కలంకారీ ప్యాటర్న్ లాగా. ఇంకో ఇది వచ్చేటప్పటికి ఇది కూడా ఆవు బొమ్మల ఇలాగా.
పిచ్ why prints అయితే వచ్చిందండి.
అవును, ఇది బాగా ట్రెండింగ్ డిజైన్ కాబట్టి ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంటే ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయని. ఇప్పుడు పట్టు చీరల దగ్గర నుంచి ఫ్యాన్సీ దాకా, సిల్క్ చీరల దాకా కూడా వస్తుందమ్మా ఈ డిజైన్. అంత ట్రెండింగ్ అంటే అంత హైలైట్ అయితే కానీ మనకు అన్నిట్లో ఇది కాపీ చేసేస్తున్నాడు.
అవును,
సో డోలాలో కూడా ఫ్యాన్సీగా బాగుంటుంది, బార్డర్ కంచి బార్డర్ లాగా ఇస్తున్నాడు, ఎక్సలెంట్ గా ఉంటది. దీంట్లో 8 కలర్స్ ఉంటాయమ్మా. జస్ట్ ఒకటి శాంపిల్ చూపిస్తున్నాను.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి. మల్టిపుల్ కలర్ చార్ట్ కూడా ఉంది అనమాట. కంప్లీట్ గా పిచ్ why prints అయితే వచ్చినాయి, విత్ బాందినితో వచ్చిందండి. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్. ఓకే, మనకు వీటిలో అన్ని డార్క్ చార్టే అవైలబుల్ గా ఉండిద్దండి.
అవునమ్మా, డార్క్ షర్ట్ అవైలబుల్.
ఓకే
ఓకే అమ్మా, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, కస్టమర్ రమ్మనండి. వీటిల్లో కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి. ఓకే, ఇప్పటికి మీనా కాటన్ ఇప్పుడు మార్కెట్ లో కొత్త డిజైన్స్ అనేది రావట్లేదమ్మా. ప్లస్ మీనా కాటన్ తయారీ కూడా తక్కువే మనకి. ఒకవేళ ఉన్నా కూడా మీనా కాటన్ వచ్చేటప్పటికి 600, 650 ఆ రేంజ్ లో ఉంటుంది. మనకి కాటన్ వచ్చేటప్పుడు మీనా కాటన్ ఫీలింగ్ వస్తుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది, కలర్ షార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫ్లోరల్ షార్ట్ వైజ్ గా కలర్ నైట్ టెంపుల్స్ కానీ ఇట్లా బయటకు వెళ్ళేటప్పుడు అఫీషియల్ గా క్లాస్ అపీరెన్స్ వస్తుంది. దీంట్లో 10 కలర్స్ వస్తాయమ్మా. 10 వద్దనే లేకుండా ఉంటాయి, ఒక్కొక్కటికి ఒకటికి ఆనుమతిలాగా ఏది వద్దనే రకంగా ఉంటాయి. చూపిస్తానమ్మా. ఇది కూడా
ఓకే, బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. ఇది కూడా మనకి ఫీల్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
100% కాటన్ అమ్మా.
వీటిలో కూడా మంచిగా మనకి pastel shades, dark shades, florals, checks అన్ని అయితే మిక్స్ అండ్ మ్యాచ్ అయితే ఉంటాయి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. ఒక్కొక్కటి చూస్తున్నారు కలర్ చార్ట్ ఏ విధంగా అయితే ఉందో, మంచి క్లాస్ అపియరెన్స్ అయితే వస్తుంది అనమాట. లకానీ బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. మనం ప్రీవియస్ గా కూడా చాలా నోన్ బ్రాండెడ్ అన్నమాట. ఇది ఎంకో బ్రాండ్, లకానీ బ్రాండ్. కాటన్స్ లో వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ అయితే ఇస్తాయి, 100% ప్యూర్ కాటన్. అది కూడా మనకి సేమ్ మీనా కాటన్ ఫ్యాబ్రిక్ లాగా అంత స్మూత్నెస్ అయితే ఇస్తాయి అనమాట. బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తాయి.
ఇవన్నీ మనకి ఎన్ని కలర్ చార్ట్ వస్తాయండి?
10 అమ్మా, 10 వస్తాయి.
10 కలర్స్ వస్తాయి.
10 కట్ట తీసుకుంటే ఒక రేట్ వస్తుందమ్మా.
ఓకే
I mean 10 కట్ట తీసుకుంటే 410 పడుతుందమ్మా. అది ఇప్పుడు ఆఫర్ రేటు, ఎందుకంటే కాటన్ సీజన్ బాగా అందరికీ ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది.
ఓకే.
అదే మీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు 600 అమ్ముకోవచ్చు, 700 చెప్పొచ్చు, అది కస్టమర్ని బట్టి మీరు అమ్ముకోవచ్చు. ఇట్లా మనకి ఒక్కొక్క దానికి ఒకదానికి సంబంధం లేకుండా వస్తుంది. ఇట్లా వచ్చేటప్పటికి లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ గా వస్తుంది. ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్స్ వస్తాయి. స్మాల్ బూటీ డిజైన్ గా అట్లా మీకు చాలా డిజైన్స్ వస్తాయి.
వీటన్నిటికీ కూడా include blouse, with blouse తోనే 410 రూపీస్.
విత్ బ్లౌజ్ వస్తుంది అమ్మా. 410 రూపీస్. అది 10 పీసెస్ తీసుకోవాలి, ఏరుకోవటం అంటూ ఉండదు.
ఓకే అండి.
విడిగా తీసుకుంటే విడిగా రేట్ మారుతుందమ్మా.
ఓకే, రిటైల్ గా కావాలి అంటే కనుక
ఓకేనమ్మా. రిటైల్ గా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్ చేసి దాని రేట్ దానికి వేరుగా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మలై కాటన్ అమ్మా. మలై కాటన్ అంటే జనరల్ గా 500, 600 ఆ రేట్లో పెట్టుకోవాలనుకుంటారు. మన దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ బ్రాండ్ లఖానీ బ్రాండ్ లోనే బ్యాగ్ బ్యాగ్ వస్తుంది, 20 పీసెస్ వస్తాయి. మీకు వచ్చేటప్పటికి మలై కాటన్ మార్కెట్ లో ఎవరు ఇవ్వలేరమ్మా. 330 రూపీస్ అమ్మా.
ఓ జస్ట్ 330.
330 మార్కెట్ లో ఎవరు ఇవ్వలేరు. పేస్టల్ షేడ్స్ అన్ని డార్క్ అనేది కామన్ అయిపోయింది. దీంట్లో పేస్టల్ షేడ్స్ వస్తాయి, బాగుంటాయి. అట్లానే టూ ప్యూర్ పేస్టల్ కాదు, కలర్ చార్ట్ చూసుకోండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. 330 రూపీస్ కట్ట కట్ట తీసుకున్న వాళ్ళకి, బ్యాగ్ బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి 330 రూపీస్ పడుతుంది. విడిగా మినిమం 10 కావాలన్నా ఇస్తాను, కాకపోతే మాత్రం ఇదండి అన్ని కలిసేలాగా తీసుకోమనండి.
ఓకే
ఓకేనా?
ఓకే అండి.
అట్లా అని 20 అందరూ బ్యాగ్ బ్యాగులు కొనలేరు కదా, అందరికీ ఫ్లెక్సిబిలిటీగా ఇస్తారు.
ఓకే, అన్ని వాటిలో కలర్ చార్ట్ 1 by 1 అయితే షేర్ చేస్తారు. రిటైల్ గా కావాలి అన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు, కానీ రిటైల్ ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కత్ డిజైన్స్, ఫ్లోరల్స్ అన్ని వస్తాయండి. కాటన్స్ లో కూడా కలర్ చార్ట్ అన్ని అయితే షేర్ చేస్తున్నారు. మనకి ప్రతిదానికి విత్ బ్లౌజ్ విత్ క్యాట్లాగ్ అయితే వస్తుంది. మొత్తం 16 కలర్స్ వస్తాయండి. 16
15 15 15 different different
different different. Okay, ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీకు కామెంట్ సెక్షన్ లో అయితే కింద కామెంట్ చేయండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేసుకోండి అండి ఒకసారి విజిట్ చేసి. ఇవన్నీ వాటిల్లో కలర్ కాంబినేషన్స్ సేమ్ ప్యాటర్న్ తో 2-3 రన్ అవుతున్నాయి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. మనకి క్యాటలాగ్ కూడా చూస్తున్నారుగా ప్రతిదీ అయితే ఎవరికైనా కస్టమర్ కి సేల్ చేసుకోవాలి అన్నా కానీ క్యాటలాగ్ నచ్చితే ఓపెన్ చేయొచ్చు, లేకపోతే అది కూడా ఒక ఆప్షన్ కింద అయితే ఉంటుంది.
ఇది మీకు క్యాటలాగ్ వైజ్ గా ఇట్లా వస్తాయమ్మా. అంటే అన్ని ఇట్లా ఇప్పుడు వేసేసా కాబట్టి అన్ని ఒక డిజైన్ ఒక డిజైన్ ఫాస్ట్ గా చూడలేరు కాబట్టి ఇట్లా వస్తాయి.
ఓకే,
ఇక్కత్ డిజైన్ అని, పోచంపల్లి డిజైన్ అని, లహరియా డిజైన్ అని, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
మనకు ప్రతి బ్యాగ్ కి ఇలా క్యాట్లాగ్ అయితే వస్తుందండి. కస్టమర్స్ కి కూడా ఇలా క్యాట్లాగ్ అయితే చూపించవచ్చు. ఓకే అన్న శారీని అయితే ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాల్సిన బర్డెన్ కూడా ఉండదు. ఈ విధంగా కలర్ చార్ట్ అయితే వస్తుంది.
ఇట్లా టోటల్
ఓకే, మంచి Lakhani branded pure 100% cotton fabric malai cotton.
malai cotton అండి. Malai cotton ఎందుకంటే మీరు పట్టుకోండి, మెత్తదనంగా ఉంటుంది, pure cotton, 100% cotton, customer satisfaction అవుతారు. అదే మేము ఇక్కడ మామూలుగా రిటైల్ గా అమ్మే వాళ్ళకైతే వేరే ప్రైసెస్ అమ్ముతాం. అది కాటన్ ఇంకా ఎందుకంటే అందరికీ ఇప్పుడు ఎండలు మామూలుగా లేవు, అందరికీ ఫ్లెక్సిబిలిటీగా ఉంటాయి, అమ్ముకునే వాళ్ళకి కూడా ఫ్లెక్సిబిలిటీ రేటు అది
మినిమం 10 పర్చేస్ చేసినా సేమ్ ప్రైస్ ఉంటుంది.
సేమ్ ప్రైస్ ఉంటుందమ్మా.
ఓకే
ఓకే, కాటన్ అమ్మా. దీంట్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్స్ ఉంటాయి. ఇది I mean handloom printed designs కానీ ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ప్యూర్ 100% కాటన్. దీని పేరే summer కాటన్ అంటారు.
ఓకే,
summer ఇట్లా వస్తుంది.
summer collection.
summer అంటే అన్ని summer కలెక్షన్ లాగా కాటన్ వస్తుంది. ప్రైస్ చూస్తే మార్కెట్ లో మినిమం 300 లేనిదే బ్లౌజ్ కూడా బ్లౌజ్ లేని 300 అట్లా అమ్ముతున్నారు. మనము బ్లౌజ్ ఉన్న శారీయే pure original pure 100% cotton, different pattern designs, quality ఐటమే మీకు జస్ట్ 285 రూపీస్ మేడం.
ఓకే, జస్ట్ 285.
అది ఓకే. ఇట్లా జస్ట్ లకాని బ్రాండ్.
అది కూడా లకాని బ్రాండెడ్ తో. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. వీటిల్లో కూడా మనకి కింద ప్రింట్స్ అనేవి అయితే చేంజ్ అవుతుంది. బోర్డర్స్ దగ్గర కూడా చేంజెస్ అవుతున్నాయి. ఎలిఫెంట్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ అన్ని అయితే వచ్చినాయి.
ఇది మినిమము ఈ కూడా 10 లేదా 15 అట్లా తీసుకోవాలమ్మా. ఎందుకంటే ఆ ప్రైస్ మన లేదు కట్ట తీసుకుంటే ఇంకా ఫుల్ సాటిస్ఫాక్షన్, నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే,
మీరు అమ్ముకునే వాళ్ళైనా భయపడాల్సిన అవసరం లేదమ్మా. కట్టలు తీసుకున్నా అయ్యో నాకు ఆగిపోతాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటుంది. కస్టమర్కి చూపించుకోవడానికి ఒక 5 చీరలు వేసే దానికి 20 చీరలు వేస్తే కస్టమర్ ఈజీగా సెలెక్షన్ చేసుకుంటారు. మళ్ళీ అమ్ముకొని మళ్ళీ వస్తారు, 100% గ్యారంటీ. జస్ట్ మీకు క్యాటలాగ్ వైజ్ చూపిస్తున్నాను,
ఈ summer స్పెషల్ కి summer cool cool cotton అయితే షేర్ చేస్తున్నారు. summer కలెక్షన్స్ ఇది కూడా మనకి కంప్లీట్ ప్రతి దానికి కూడా బండల్ వైజ్ గా మనకి ఇలా క్యాట్లాగ్ అయితే షేర్ చేస్తున్నారండి.
ఇట్లా వస్తుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి లకానీ బ్రాండెడ్ తో అనదర్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఓన్లీ లకానీ బ్రాండెడ్ లోనే మోర్ దెన్ 10 కలర్ షేడ్స్ అయితే వస్తాయి. 10 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. ప్రైస్ వేరియేషన్ అయితే లిటిల్ బిట్ ఉంటుంది. క్వాలిటీ అనేది అయితే ఇంక్రీజ్ అయ్యే కొద్దీ. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి బార్డర్ వైజ్ చూస్తే ఇది వచ్చేసరికి స్మాల్ బార్డర్ అండి. ఎవరైనా స్మాల్ బార్డర్ ప్రిఫర్ చేయాలంటే కనుక ఇలాంటి కలర్ చార్ట్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. summer cotton sarees అంటే ఓన్లీ మిడిల్ ఏజ్ వాళ్ళు కదండి, ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా క్యారీ చేస్తున్నారు. అఫీషియల్ వేర్ గా, డైలీ వేర్ గా యూజ్ చేసుకోవాలి అని కానీ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో కలర్ చార్ట్ అన్నమాట.
నెక్స్ట్ ఐటమ్ అమ్మా ఇది వచ్చేటప్పుడు ఫ్యాన్సీ బాతిక్ అంటారు.
ఓకే,
ఇందాక వచ్చేటప్పుడు హ్యాండ్లూమ్ ప్రింటెడ్ ఇది.
Digital printed floral type అట్లా. ఇది వచ్చేటప్పటికి 10 పీసెస్ వస్తాయి కట్టకి. 10 పీసెస్ బాగా ఫ్యాన్సీ బాతిక్ డిజైన్స్. అసలు ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి సంబంధం లేకుండా కలర్ చార్ట్ కూడా pastel chart different different class chart గా ఉంటుంది. నేను ఒక జస్ట్ క్యాటలాగ్ చూపిస్తాను.
ఓకే
అన్ని మీకు ఒక్క పీస్ కూడా ఆగదమ్మా, 10 పీసెస్. ఇది సింపుల్ 10 పీసెస్ అంటే ఈజీగా 2000 లోపల వచ్చేస్తుంది. అట్లా
ఓకే, ప్రైస్ ఎలా పడిద్దండి?
ప్రైస్ వచ్చేటప్పటికి 290 రూపీస్ అమ్మా, 290 అంతే.
290, 5 rupees variation just. Okay,
ఈ చార్ట్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు. డైరెక్ట్ కొన్నా కూడా 100% ఛాలెంజ్, ఎవరు ఇవ్వలేరు.
5 రూపీస్ వేరియేషన్స్ లో మనం మోడల్ అయితే చేంజ్ అయిపోతుందండి. ఇవన్నీ వాటిలో మోడల్స్ క్యాట్లాగ్ అన్నమాట. అది కూడా విత్ బ్లౌజ్ తో అయితే వస్తుంది.
మా విత్ బ్లౌజ్ అమ్మా, క్వాలిటీ బాగుంటుంది.
నార్మల్ గా వితౌట్ బ్లౌజ్ తోనే మనం 300 కి అయితే అమ్ముతున్నారు అది.
రేట్లు అమ్ముతారు. ఇదిగోండి 10 డిజైన్స్ వస్తాయి. ఒక్క డిజైన్ కూడా మీరు నో అనే అబ్జెక్షన్ లేకుండా ఉంటుంది.
ఓకే,
అన్నీ బాగుంటాయి. I mean చెప్పాలంటే
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి చూడండి. మనకి ప్రతి దాంట్లో కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
పెద్ద ఏజ్ వాళ్ళకి కానీ చిన్న ఏజ్ వాళ్ళకి కానీ షిబోరి టైప్ గా చిన్న చిన్న బుట్టి డిజైన్ గా చాలా బాగుంటది. కాటన్ ఒకటి ఫీల్ అవుతానని ఓపెన్ చేస్తున్నానమ్మా, చూపిస్తాను.
ఓకే,
ఇది బ్లౌజ్,
మంచి కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. అన్ని కూడా మనకి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ రెండు అయితే ఉన్నాయి.
ఇట్లా పళ్ళు వైజ్ గా వస్తుంది.
ఓకే, అన్ని కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్.
అవునండి. ఐటమ్ వచ్చేటప్పటికి ప్యూర్ 100% కాటన్. మీకు లతల డిజైన్ ఎక్కువ వస్తాయి.
ఓకే,
పెద్దవాళ్ళకి కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే డిజైన్స్ వస్తాయి. జస్ట్ ఒక శారీ చూపిస్తాను. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది, చూసుకోండి.
మనకి కింద కూడా మనకి ప్రింట్స్ అండ్ అవన్నీ, కానీ వీవింగ్ లా కనిపిస్తుంది లుక్ వైజ్ గా.
అవును,
చిన్న చిన్న టెంపుల్స్ కి అలా క్యారీ చేయాలన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట లుక్ వైజ్ గా. ఇప్పుడు
మేము ఏ శారీ అయినా మన దగ్గరకు వచ్చేటప్పుడు కాటన్ వచ్చిందంటే పక్కాగా ఇంట్లో వాళ్ళు వాడుకున్నాకే అమ్ముతాం కస్టమర్కి.
ఓకే,
ఎందుకంటే మనం సాటిస్ఫాక్షన్ బాగుంది అనుకుంటే నమ్ముతాం. మళ్ళీ మనకి సాటిస్ఫాక్షన్ లేనప్పుడు వాళ్ళకి అమ్మితే మళ్ళీ కస్టమర్ రెండోసారి రిపీట్ అవ్వరు కదమ్మా.
అవునండి.
అందుకని ఏదైనా మన దగ్గర బాగుంది అంటేనే మనం అమ్ముతాం. ఎందుకంటే కస్టమర్ మళ్ళీ రావాలని కోరుకుంటానికి చెప్తున్నాను అమ్మా సార్.
ఓకే, ఇది కూడా డిజైన్ చూడండి చాలా బాగుంది. ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయిందండి లతల డిజైన్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అయితే వస్తుంది.
శారీ అంతా ఇట్లా వస్తుందమ్మా.
ఓకే,
బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇది.
శారీ విత్ బ్లౌజ్ కంప్లీట్ గా.
అవును
ఇదంతా కింద మాత్రం మనకి వీవింగ్ లా కనిపిస్తుందండి. కొన్ని శారీస్ కి అయితే మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే, బోర్డర్ దగ్గర అబ్జర్వ్ చేస్తే ప్యారెట్ డిజైన్స్ కానీ అవి కానీ వీవింగ్ లా కనిపిస్తుంది, కానీ అవన్నీ ప్రింట్స్ అన్నమాట.
అవును,
వాష్ చేసినా కానీ పోవు.
100% భయం ఏం లేదు.
ఓకే, కస్టమర్స్ కూడా మీరు ఆ విధంగా చెప్పి అమ్ముకోవచ్చు, because అంత ప్రీమియం క్వాలిటీ కాటన్ శారీస్ అయితే షేర్ చేస్తున్నారు. అది కూడా complete wholesale shop, Pavan wholesale shop అండి.
మీకు ప్రతి దానికి ఫోటో ఇస్తాడమ్మా క్యాటలాగ్.
ఓకే,
కస్టమర్ కి ఇబ్బంది లేకుండా ఉంటది. మీకు శారీ మొత్తం ఓపెన్ చేయమనే ఆ ఇది లేకుండా కస్టమర్ కి ఈజీగా సెల్లింగ్ చేసుకోగలుగుతారు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు.
దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
280 రూపీస్ అమ్మా.
ఓకే, 280 రూపీస్.
అవును.
అన్ని బడ్జెట్ రేంజ్ లో కాటన్ శారీస్ కలెక్షన్స్ అన్ని అయితే కావాలి అంటే ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. కంప్లీట్ కాటన్ శారీస్ కలెక్షన్ అంతా బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మీ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
లెంత్ ఎక్కువ అయిపోతుంది.